హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. లెజెండరీ యాక్టర్స్ సీనియర్ ఎన్టీఆర్ గారు అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారు ఇద్దరు కూడా వాళ్ల జనరేషన్లో బిగ్గెస్ట్ మాస్ హీరోస్. వీళ్ల సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఎలా పర్ఫామ్ చేసినా ఆ ఏడాది హయ్యెస్ట్ కలెక్టెడ్ సినిమాగా ఏది నిలిచింది అనే డిబేట్ అనేది అభిమానుల మధ్య ఎప్పుడూ నడుస్తూనే ఉండేది. ఈరోజు మనం నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో వీళ్ళిద్దరి దగ్గర నుండి వచ్చినటువంటి కమర్షియల్ హిట్ మూవీస్, ఎన్టీఆర్ గారి బాగ్దాద్ గజదొంగ మరియు సూపర్ స్టార్ కృష్ణగారి సినిమా అసాధ్యుడు, వీటిల్లో ఏ సినిమా బిగ్ సక్సెస్ని సాధించిందో, ఆ ఏడాది హైయెస్ట్ గ్రాసర్గా నిలిచిందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎన్టీఆర్ గారు అండ్ కృష్ణగారు సినిమాలలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరో ఎవరో కామెంట్ చేయండి. అసాధ్యుడు పంతొమ్మిది వందల ఎరవై ఎనిమిదిలో విడుదలైన తెలుగు యాక్షన్ చిత్రం. ఇందులో ఘట్టమనేని కృష్ణ ప్రధాన పాత్ర పోషించారు. ఈ చిత్రానికి ఎస్ బాలచందర్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలోని కృష్ణ నటనకు, ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాలకు మంచి పేరు వచ్చింది. అసాధ్యుడు సినిమా కథ విషయానికి వస్తే, ఇది ఒక ఉత్కంఠభరితమైన యాక్షన్ డ్రామా. కృష్ణ ఇందులో ఆదర్శవాది అయిన యువకుడిగా కనిపిస్తారు. అతను సమాజంలో జరిగే అన్యాయాలను, నేరాలను ఎదుర్కోవడానికి కట్టుబడి ఉంటాడు. కథ అతని చుట్టూ అల్లుకుని ఉంటుంది. అతను ఎలా దుష్టశక్తులతో పోరాడి, నిజం నిగ్గుతేల్చి, న్యాయం నిలబెట్టాడు అన్నది ప్రధానాంశం. ఈ సినిమాలో బలమైన భావోద్వేగాలు, యాక్షన్ సన్నివేశాలు మరియు కృష్ణ మార్క్ డైనమిక్ పెర్ఫార్మెన్స్ ఉంటాయి. ఈ చిత్రం అప్పటి యువతను ఆకట్టుకుని కృష్ణకు యాక్షన్ హీరోగా మంచి పేరు తెచ్చింది. అసాధ్యుడు సినిమా తారాగణం విషయానికి వస్తే, ఇందులో ప్రధాన పాత్రధారులు మరియు ఇతర ముఖ్యమైన నటులు వీరు: కృష్ణ, ప్రధాన కథానాయకుడిగా ధైర్యవంతుడైన యువకుడిగా నటించారు. కాంచన కథానాయికగా నటించి కృష్ణ సరసన మెప్పించారు. గుమ్మడి వెంకటేశ్వర్రావు ఒక కీలక పాత్రలో నటించారు. ఆయన నటన సినిమాకు బలం చేకూర్చింది. నాగభూషణం తరచుగా విలన్ పాత్రలు పోషించే నాగభూషణం ఈ చిత్రంలో కూడా తనదైన ముద్ర వేశారు. జ్యోతిలక్ష్మి ఈ సినిమాలో అప్పటి ప్రముఖ నటీనటులు చాలామంది నటించి తమ పాత్రలతో సినిమా విజయానికి తోడ్పడ్డారు.
కృష్ణ కెరీర్లో అసాధ్యుడు అసాధ్యుడు కృష్ణ కెరీర్లో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది. ఇది ఆయనకు నటుడిగా, ముఖ్యంగా యాక్షన్ హీరోగా మంచి గుర్తింపు తెచ్చిన తొలి చిత్రాలలో ఒకటి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటికి కృష్ణ సినిమాల్లోకి వచ్చి కొన్ని సంవత్సరాలే అయ్యింది. ఈ సినిమాతో ఆయన తన ప్రత్యేకమైన స్టైల్ను, ఫైటింగ్ సామర్థ్యాన్ని ప్రదర్శించి ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నారు. ఇది ఆయనను సూపర్స్టార్ హోదా దిశగా నడిపించిన చిత్రాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. బాక్స్ ఆఫీస్ వద్ద అసాధ్యుడు విజయం. అసాధ్యుడు బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. అప్పటి కాలంలో ఇది ప్రేక్షకుల ఆదరణ పొందిన విజయవంతమైన చిత్రంగా నిలిచింది. ముఖ్యంగా యాక్షన్ ప్రియులను ఈ సినిమా బాగా ఆకట్టుకుంది. కృష్ణ స్టైలిష్ యాక్షన్ మరియు చిత్రంలోని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ సినిమా విజయానికి దోహదపడ్డాయి. ఇది కృష్ణాకు స్టార్డమ్ తెచ్చిపెట్టడమే కాకుండా నిర్మాతలకు కూడా మంచి లాభాలను తెచ్చిపెట్టిన చిత్రంగా నిలిచింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరేటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కామెంట్ చెయ్యండి.
ఇక బాగ్దాద్ గజదొంగ సినిమా విషయానికి వస్తే, బాగ్దాద్ గజదొంగ అనేది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన తెలుగు ఫ్యాంటసీ అడ్వెంచర్ చిత్రం. ఇది ఎన్టీఆర్కు బాగా పేరు తెచ్చిన జానపద చిత్రాల కోవలోకి వస్తుంది. సినిమా కథ. ఈ సినిమా కథ బాగ్దాద్ నగరం నేపథ్యంలో సాగుతుంది. ఎన్టీఆర్ దొంగల నాయకుడిగా లేదా గజదొంగగా నటిస్తారు. అతను పేదల పాలిట మెస్సియాగా, ధనవంతుల నుండి దొంగిలించి పేదలకు సహాయం చేసే ఒక రాబిన్హుడ్ లాంటి పాత్రలో కనిపిస్తారు. కథలో ప్రేమ, అడ్వెంచర్, మాయాజాలం, రాజకుటుంబీకుల కుట్రలు మరియు హీరో ఆ దుష్టశక్తులను ఎలా ఎదుర్కొని న్యాయం నిలబెట్టాడు అన్నది ప్రధాన అంశం. తన ప్రియురాలిని రక్షించడం, ప్రజలను రక్షించడం మరియు రాజ్యాన్ని దుష్టపాలకుల బారి నుండి కాపాడటం వంటి అంశాలు కథలో ఉంటాయి.
సినిమా ఎలా తెరకెక్కింది? ఈ సినిమా అప్పట్లో చాలా భారీ బడ్జెట్తో గ్రాండియర్గా నిర్మించబడింది. జానపద చిత్రాలకు అవసరమైన భారీ సెట్లు.
యుద్ధ సన్నివేశాలు, గుర్రపు స్వారీలు మరియు ఆకర్షణీయమైన దుస్తులతో సినిమాను అద్భుతంగా తెరకెక్కించారు. అప్పట్లో అందుబాటులో ఉన్న సాంకేతికతను ఉపయోగించి విజువల్ ఎఫెక్ట్స్తో మాయాజాలాన్ని చూపించారు. దర్శకుడు బి. విఠలాచార్య జానపద చిత్రాలను తెరకెక్కించడంలో దిట్ట. ఆయన ఈ సినిమాను తనదైన శైలిలో ప్రేక్షకులకు కన్నుల పండుగగా చూపించారు.
ఈ సినిమాలో తారాగణం విషయానికి వస్తే నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ కథానాయకుడు గజదొంగ పాత్రలో నటించారు. ఈ పాత్రకు ఆయన శౌర్యం, రాజసం ప్రాణం పోశాయి. కెఆర్ విజయ కథానాయకగా నటించి ఎన్టీఆర్ సరసన ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. రాజనాల విలన్ పాత్రల్లో నటించి మెప్పించారు. ఇంకా సత్యనారాయణ, ముక్కామల, ధూళిపాళ వంటి అనేకమంది ప్రముఖ నటీనటులు కీలక పాత్రల్లో నటించారు.
ఈ సినిమా ఎన్టీఆర్ కెరీర్పై చూపిన ప్రభావం. బాగ్దాద్ గజదొంగ ఎన్టీఆర్ కెరీర్లో మరొక విజయవంతమైన జానపద చిత్రంగా నిలిచింది. జానపద, పౌరాణిక చిత్రాలకు ఎన్టీఆర్ పెట్టింది పేరు. ఈ సినిమా ఆయనను జానపద హీరోగా ఆయన స్థానాన్ని మరింత పటిష్టం చేసింది. గజదొంగ వంటి పాత్రలలో ఆయన చూపిన సాహసం, రాజసం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సినిమా తరువాత కూడా ఆయన మరిన్ని జానపద చిత్రాలలో నటించి తన స్టార్డమ్ను పెంచుకున్నారు.
బాగ్దాద్ గజదొంగ బాక్సాఫీస్ వద్ద విజయం. విఠలాచార్య దర్శకత్వం, ఎన్టీఆర్ అద్భుతమైన నటన, భారీ నిర్మాణ విలువలు మరియు పాటలు సినిమా విజయానికి కారణమయ్యాయి. ఈ సినిమా అప్పటి ప్రేక్షకుల అభిరుచులకు తగినట్టుగా ఉండి మంచి వసూళ్లను రాబట్టింది. ఇది ఒక కమర్షియల్ హిట్టుగా నిలిచింది. సో చూశారుగా మరి, ఈ సినిమాలలో మీ ఫేవరెట్ సినిమా ఏదో, ఈ పాత్రలో మీ ఫేవరెట్ పాత్ర ఏదో, సూపర్ స్టార్ కృష్ణగారు అండ్ ఎన్టీఆర్ గారు వీళ్ళిద్దరిలో మీ అభిమాన హీరో ఎవరో కామెంట్ చేయండి.